సబ్బవరం రేంజర్స్ డిఫెన్స్ అకాడమీ విద్యార్థుల విజయం పరంపరంగా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే ఎన్నో విజయాలని తన ఖాతాలో వేసుకున్న డిఫెన్స్ అకాడమీ మొన్న మొన్న అనకాపల్లి ఏఎంఏఎల్ కళాశాలలో జరిగిన స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఆఫ్ India పోటీల్లో ఆరుగురు విద్యార్థులు వివిధ క్రీడల్లో పాల్గొని రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానంలో నిలిచి సత్తా చాటారు. ఈ రేంజర్స్ ఇంటర్ కళాశాలతో పాటు డిఫెన్స్ కళాశాలలో కూడా విద్యా- విద్యార్థులు మంచి నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ఇంటర్ చదువుతున్న లోకేష్, రమణ, పవన్లు రగ్బీ, హై జంప్ లో బంగారు పతకాలు సాధించారు. ఇంటర్ రెండో సంవత్సరం చదువుతున్న లావణ్య, జానకి, మౌనికలు పరుగు పందెంలో బంగారు పతకాలు సాధించారు. ఇంటర్ రెండో సంవత్సరం చదువుతున్న కిరణ్, పూర్ణచందులు ఆల్ ఇండియా కబడ్డీ అసోసియేషన్ లో పాల్గొని విజయం సాధించారు. ఈ సందర్భంగా కళాశాల వ్యవస్థాపకుడు మరియు ప్రిన్సిపల్ పోతల సత్యనారాయణ విద్యార్థి విద్యార్థులను అభినందిస్తూ జాతీ- జాతీయ స్థాయిలో కూడా పతకాలు సాధించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ కళాశాల అటు చదువులకు ఇటు క్రీడలకు తనకు తానే సాటని నిరూపించుకుంటుందని అన్నారు. పీటీలు పి శ్రీను, మోహన్, సుమిత్రాలను అభినందిస్తూ మరిన్ని విజయాలు విద్యార్థులకు అందించాలని కోరారు.
నా పేరు లోకేష్. నేను పరవాడ మండలం తిక్కవానిపాలెం అనే గ్రామం నుంచి వచ్చాను. నేను శ్రీ జి రే శ్రీ లోకేష్. నేను పరవాడ మండలం తిక్కవానిపాలెం అనే గ్రామం నుంచి వచ్చాను. నేను శ్రీ రేంజర్స్ జూనియర్స్ కాలేజ్లో చదువుతున్నాను, సెకండ్ ఇయర్. నేను రీసెంట్గా ఎస్జిఎఫ్ సెలక్షన్కి వెళ్ళాను. అందులోని ఒక రెండు గేమ్స్ సెలక్షన్ అయ్యాను. ఒకటి ఎస్జిఎఫ్ బీచ్ వాలీబాల్ ఒకటిని, రగ్బీ అనే గేమ్కి సెలెక్ట్ అయ్యాను. అది రేంజర్స్ జూనియర్స్ కాలేజ్లో నేను అలా నేర్చుకునే కొద్దీ, అలా అలా ప్రాక్టీస్ చేసే కొద్దీ వచ్చింది. దానివల్ల నాకు సెలెక్ట్ అయ్యాను. మెయిన్ టీంలో నాకు ప్లేస్ వచ్చింది. కాకుండా మనకి స్పోర్ట్స్ కూడా వాల్యూ ఎక్కువ ఉంటుంది. స్పోర్ట్స్కి వెళ్తామంటే వెంటనే పంపిస్తారు మా PT.
Name is G. Bharat Chandra. I am studying second year in Rangers Defence Academy. నేను ఈ మధ్య సెలక్షన్లో, ఎస్జిఎఫ్ సెలక్షన్లో స్టేట్ మీట్లో సిక్స్ గేమ్ కొట్టాను. డైలీ ప్రాక్టీస్ చేయడం వల్ల కొట్ కొట్టాను. అలా ఈ కాలేజ్లో చదువు ఒకటే కాకుండా గేమ్స్ అన్నీ ఆడిస్తున్నారు. స్టేట్ మీట్లకి వాటికి తీసుకెళ్తారు. నేను స్టే నేషనల్ మెడల్ కొట్టి జాబ్కి వెళ్ళాలనుకుంటున్నాను.
ధనరాజ్. నేను మాడుగుల మండలం కేజీపురం విలేజ్ నుంచి వచ్చాను. ఇక శ్రీ రేంజర్ డిఫెన్స్ అకాడమీలో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఇక రీసెంట్గా ఇప్పుడు ఎస్జిఎఫ్ స్పోర్ట్స్ మీట్ అనకాపల్లి ఏఎంఎల్ కాలేజ్లో పెట్టారు. అక్కడికి ఇక్కడ మా కాలేజ్లో ప్రాక్టీస్ అయ్యి అక్కడ మీట్కి వెళ్ళాను. అక్కడ సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ వేసాను. ఇక్కడ బాగా ప్రాక్టీస్ చేయడం వల్ల అక్కడ నేను కొంచెం కష్టపడ్డాను కాబట్టి అక్కడ కొంచెం ఎస్జిఎఫ్ సెలక్షన్ వచ్చింది నాకు. Sixteen hundred meters fourth place వేసాను. కష్టపడ్డాను కాబట్టి అక్కడ అలా వచ్చింది. ఈ స్పోర్ట్స్ మీట్లో నేను జాబ్ కొట్టాలని అనుకుంటున్నాను.
And My name is B Pavan Kumar. I am studying the Sri Rangers Junior College. నేను గ- చోడవరం మండలం గౌరవరం గ్రామం నుంచి వచ్చాను. నేను ఇక్కడికి వచ్చి ఇంకా మూడు నెలలు అయింది. మూడు నెలల్లో నేను ఇప్పుడు వచ్చి ఒకసారి గేమ్స్కి వెళ్ళలేదు. గే- ఇక్కడ నేర్పిన ప- ఇక్కడ నేర్పిన sir, P T sir, principal sir motivation బట్టి నేను ఈరోజు గేమ్స్కి వెళ్ళి అక్కడ స్టేట్కి సెలెక్ట్ అయ్యాను. ఇంకా ఇక్కడ స్టేట్ నుంచి ఇంకా అలా నేషనల్కి సార్ ఇంకా సహకారంతో అలా ముందుకు పంపిస్తారని ఈ స్పోర్ట్స్ కోటాలో జాబ్ కొడదామని అనుకుంటున్నాను.
My name is N. Lavanya. I'm coming from Adduru. Uh, inter first year in our R D A college. Uh, First of all మేము ఏ గేమ్స్కి వెళ్ళలేదు. ఆర్డిఏలోకి వచ్చాక పీటీ సార్, పీటీ మేడం ద్వారా అనకాపల్లి ఏఎంఎల్ కాలేజ్కి వెళ్ళాం. ఫస్ట్ వెళ్ళి పార్టిసిపేట్ చేశారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ మీటర్స్లోని సెకండ్ వచ్చింది. Three KM.
My name is Monica. I am studying in inter first year in R D A College, Sabbavaram. My I, I am coming in Kondram. నేను స్పోర్ట్స్లో నేను అంత ఇంట్రెస్ట్ చూపించేదాన్ని కాదు. ఈ మధ్యన స్పోర్ట్స్కి వెళ్తున్నాను. నేను first time interest first time pass.